హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలాగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్కి లైక్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ ప్లేట్లో సీమ చింతకాయలు కనిపిస్తున్నాయి కదండి. ఇవి ఆల్మోస్ట్ చాలామందికి తెలుసు అనుకుంటున్నాను. అయితే ఇవి సిటీలో కన్నా ఎక్కువగా పల్లెటూరులో ఎక్కువగా మనకి దొరుకుతాయండి. అంటే పంటలు కూడా పల్లెటూరులోనే ఎక్కువగా పండుతాయి. అయితే ఇవి స్పెషల్గా పండిస్తారా లేదా అన్నది నాకైతే తెలియదు, కానీ మా ఊర్లో అయితే పంట పొలాల మీ గట్టులు ఉంటాయి కదా, ఆ గట్టుల మీద లేదంటే కొబ్బరి తోటల్లో అక్కడక్కడ కాలువ గట్టుల దగ్గర అక్కడ ఉంటాయండి ఇవి. అయితే నేను చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళే టైంలో ఇలా చెట్ల దగ్గరికి వెళ్ళి కోసుకుని తెచ్చుకున్నవి నాకైతే గుర్తున్నాయి. కానీ ఇప్పుడు ఎవరో చెట్లు ఉండట్లేదు. ఇంకా ఇంత పెద్ద పెద్దగా అయ్యాక మనం వెళ్ళి చెట్ల దగ్గరికి వెళ్ళి కోసుకుని తెచ్చుకునే అంత కెపాసిటీ కూడా ఉండదు కదండి. అయితే నేను నర్సాపురం వెళ్ళాను చిన్న పని మీద. అక్కడ నాకు బండి మీద పెట్టి అమ్ముతున్నారు, చూసాను నేను ఇవి. అందుకే తీసుకుందాము, హెల్త్కి కూడా చాలా మంచివి కదా, పిల్లలకు కూడా చూపించినట్లు ఉంటుంది, వాళ్ళకి తెలియదు కదా అని నేను తీసుకున్నానండి. అయితే ఇక్కడ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, అవి ఇంకా అవ్వలేదు. అయితే ముందు రోజే మా అమ్మగారు ఎక్కడ ఎక్కడో చెట్టు ఉంటే పిల్లలు ఎవరో కొట్టేసి పాడేశారంట, అవి ఇంకా పండలేదని. అయితే తీసుకొచ్చారు అవి. ఇవి తీసుకురావడం వల్ల నాకు ఇంకా జ్ఞాపకం ఉంది సీమ చింతకాయలు తీసుకోవాలి అని. అయితే నేను మరుసటి రోజే నర్సాపూర్ వెళ్ళినప్పుడు నాకు ఇవి కనిపించినాయండి, అందుకే నేను తీసుకున్నాను. ఇవి అర కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి. కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇదివరకు మా చిన్నతనంలో ఫ్రీగా దొరికేవి ఇప్పుడు డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. అయితే ఇక్కడ పింక్ కలర్లో ఉన్నాయి చూడండి, ఇవి బాగా అయిన కాయలు అన్నమాట. ఇవి పింక్ కలర్లో ఉంటాయి, అలాగే గ్రీన్ కలర్లో కూడా ఉంటాయి. అవిన కాయలైనా కూడా గ్రీన్ కలర్లో ఉంటాయి. అవి అయినప్పుడు మాత్రం ఇట్లా విడిపోతాయండి కాయలు. ఫస్ట్ ఏమో ఇక్కడ మీకు ఇంతకుముందు గ్రీన్ కలర్లో చూపించాను కదా, కాయ పర్ఫెక్ట్గా తయారవ్వలేనప్పుడు అట్లా మూసుకుని ఉంటాయి, అవి క్లోజ్గానే ఉంటాయి, విడవు. అయితే కాయ మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇట్లా దానికదే విడిపోతుందండి. అయితే వైట్ కలర్లో కూడా ఉంటాయి, అలాగే పింక్ కలర్లో కూడా ఉంటాయి ఇవి.
కానీ ఇంచుమించు టేస్ట్ అన్నది ఒకలాగే ఉంటుంది. చాలా స్వీట్గా ఉంటాయి ఇలాగా చెట్టుకి పండిన కాయలు తింటే. వీటి వల్ల చాలా ఆరోగ్య విలువలు ఉన్నాయండి. పోషకాలు కానీ విటమిన్స్ కానీ చాలా ఉన్నాయి. ఇవి క్యాన్సర్ పేషెంట్లకు కూడా మనం ఇవ్వచ్చండి. ఎందుకంటే వ్యాధి నిరోధక శక్తి అన్నది ఎక్కువగా పెరుగుతుంది. అలాగే కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఇది పెట్టొచ్చు. ఇంకా మలబద్ధకం కానీ జీర్ణ సమస్యలు కానీ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇమ్యూనిటీ పవర్ అన్నది ఎక్కువగా పెరుగుతుందండి. అలాగే ఫైబర్ కానీ యాంటీ ఆక్సిడెంట్, ఐరన్, మెగ్నీషియం ఇలాంటి విటమిన్స్ దీంట్లో ఉంటాయండి. అలాగే ఏబీసీ విటమిన్స్ కూడా దీంట్లో పుష్కలంగా ఉంటాయి. ఇంకా షుగర్, బీపీ అలాంటి ఉన్న వాళ్ళకు కూడా ఇది డౌట్ లేకుండా ఇవ్వచ్చండి. ఎందుకంటే దీంట్లో షుగర్ లెవెల్స్ అన్నది హెవీగా ఉండదు. దీంట్లో ఇమ్యూనిటీ పవర్ పెరిగే పోషకాలు ఉంటాయి కాబట్టి చాలా మంచిగా తినొచ్చు. అలాగే కొన్ని ప్రాంతాల్లో దీన్ని గుబ్బకాయలు అంటారంటండి. ఇది నేను గూగుల్లో చెక్ చేశాను. అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని ఒక వేరువేరుగా పిలుస్తారు కదా, కొన్ని ప్రాంతాల్లో అయితే గుబ్బకాయలు అంటారంట. మా సైడ్ అయితే సీమ చింతకాయలు అంటారు. దీన్ని తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇది మీకు ఎప్పుడైనా మీరు తినుంటే కనుక, మీకు తెలిస్తే కనుక నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవైతే చాలా ఆరోగ్యానికి చాలా మేలు కలగజేస్తాయని నా అభిప్రాయం. అయితే ఇంతకుముందు ఇలాంటి బెనిఫిట్స్ ఏమీ తెల తిన తెలియకముందే మా చిన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళము. ఇప్పుడు ఇవి ఎక్కువగా దొరకట్లేదు. కానీ ఇప్పుడు మనకి బయట మార్కెట్లో దొరుకుతున్నాయి కాబట్టి తప్పకుండా మీరు చూసినప్పుడు కొనుక్కుని అయితే తినండి. ఇది సీజనల్ ఫ్రూట్ అండి. ఓన్లీ సమ్మర్ సీజన్లోనే కాస్తుంది, వేరే సీజన్లో ఉండదు. చెట్టు అయితే చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఇంచుమించు చింతకాయలాగే ఉంటుందండి. కానీ మనం చూస్తే కనుక చిక్కుడుకాయలాగా కనిపిస్తుంది పైకి, కానీ చింతకాయలాగే ఉంటుంది. దీని సీడ్ ఏమో బ్లాక్గా ఉంటుంది. అవలేని కాయ అయితే ఎట్లా ఉందో చూడండి, చిన్నగా ఉంది కదా. ఇదైతే వగరుగా ఉంటుంది తినడానికి. కొంతమంది ఇట్లాంటి అవలేని కాయలనైతే కర్రీ చేసుకుంటారంట. అదైతే నాకు తెలీదు, మేము ఎప్పుడూ ట్రై చేయలేదు. మా ఊర్లో అయితే చిన్నపిల్లలు ఇలాగా చెట్లకి రాలగొట్టుకుని తెచ్చుకుని తినడమే తెలుసు. నేనైతే ఫస్ట్ టైము కొనుక్కొచ్చానండి. చిన్నప్పుడు తినడమే, మళ్ళీ ఇదే ఫస్ట్ టైము కొనుక్కొచ్చి తినడం. చాలా స్వీట్గా ఉన్నాయి. మా పిల్లలకు కూడా నేను పెట్టాను. అయితే ఇది మీకు ఎక్కడైనా దొరికితే కనుక తప్పకుండా తినడానికి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.